Palnadu జిల్లాలోని నల్లమల అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. ఈ విషయాన్ని forest range officer Satyanarayana Reddy ప్రకటించారు. మాచర్ల నియోజకవర్గంలోని అచ్చమ్మకుంట తండా గ్రామ శివారు అటవీ ప్రాంత పొలాల్లో పెద్ద పులి అడుగుజాడల అధికారులు గుర్తించారు. నల్లమల అటవీ ప్రాంత సమీపంలోని నాగులవరం, సుబ్బారెడ్డిపాలెం, అచ్చమ్మకుంట, కొప్పునూరు, విజయపురి సౌత్, అనుపు, రచ్చమల్లపాడు, గుడిపాడు చెరువు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. Palnadu జిల్లాలో పులుల సంచారం ఎక్కువవడంతో నల్లమల అటవీ ప్రాంత సమీప గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు.
గత రెండు రోజుల నుంచి మా గ్రామంలో వచ్చేసి మా గ్రామ పరిసరాల్లో ఆ పులి అనేది సంచరిస్తూ ఉంటుందంట సార్. అయితే గత నిన్న మొన్న వచ్చేసి మొన్న ఒక రైతు వచ్చేసి పొలానికి నీళ్లు కట్టడానికి వెళ్ళినప్పుడు ఆ పులి యొక్క జాడ గుర్తించి అటవీ అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది సార్. అయితే నిన్న వచ్చేసి అది అటవీ అధికారులు వచ్చేసి అది పులానా లేకపోతే ఏమైనా ఇతర జంతు యొక్క జాడ అని గుర్తించడం వల్ల అది పులి, పెద్ద పులి యొక్క జాడ అని గుర్తించడం జరిగింది సార్. అప్పటి నుంచి గ్రామంలోని ప్రజలు అది పెద్ద పులి అనేసరికి గ్రామంలోని ప్రజలంతా పొలాలకి వెళ్లకుండా చాలా భయభ్రాంతులతో బతుకుతున్నారు సార్. అయితే ఈ భయం అనేది పోగొట్టడానికి పై అధికారులు ఎవరైనా వచ్చి కొద్దిగా భరోసా ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
నాయక్, మా దచ్చంగుంట గ్రామం, మాచర్ల మండలం సార్ మాది. అయితే మా మా పూర్వీకులు యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఊరు నిర్మించాము మేము. అయితే ఇప్పుడు మేము మొత్తం పొలాలు మా పొలాలు మొత్తం అడవిలోనే ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ ఏ భయం లేకుండా మేము పొలాల్లో పని చేసుకుంటున్నాం సార్ ఇన్నాళ్ళు గత యాభై సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు పులి వచ్చిందని భయంతో మేము పొలాల్లో పోవట్లేము. మా పంటలు మొత్తం పొలాల్లోనే ఉన్నాయి. మిర్చి ఏంది, కంది ఏంది, పత్తి ఏంది, పొలాలు మా పంట మొత్తం పొలాల్లోనే ఉన్నాయి. ఇప్పుడు మేము రేయి రేయి పూట పోవాలంటే మాకు భయం పుడుతుంది. పగలు పూట కూడా సరిగ్గా పోవట్లేము, ఊర్లలోనే ఉంటున్నాం. ఇప్పుడు మా పంట పొలాలు జాగ్రత్త చేయాలని మేము మేము ఉండేదే మేము రేయి పూట పోతున్నాం. మేము రేయి పూట లేకపోతే మా పంట జాగ్రత్త చేయలేము మేము. ఎందుకంటే మూగజీవులు, పందులు అలాంటివి మాకు రేయి పూట ఎక్కువ ఉంటాయి. మాకు వాటికి సాయం చేయాలని.